ప్రియ శ్రోతలారా, కాకులతో కలిసి తిరిగితే పావురం రూపం మారవచ్చు, కానీ బుద్ధి మారుతుంది అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము పిక్లో. పావురం స్వభావము శాంతి, పవిత్రత, సరళత. పావురం స్వభావము శాంతి, పవిత్రత, సరళత. కాకి స్వభావము కర్కశం, అవకాశవాదం, కలుషితం. పావురము కాకితో కలిసి తిరిగిన దాని రూపం మాత్రం పావురంగానే ఉంటుంది, కానీ నెమ్మదిగా దాని బుద్ధి మారుతుంది. ఇది మన జీవితానికి ఒక గొప్ప పాఠము. మనం ఎవరితో ఎక్కువగా తిరుగుతామో వారి ఆలోచనలు, మాటలు, అలవాట్లు మనలోకి తెలియకుండానే ప్రవేశిస్తాయి. మొదటి కొరింథీయులకు రాయబడిన లేఖ 15వ అధ్యాయం 33వ వచనం, చెడు సాంగత్యము మంచి స్వభావాలను చెడగొడుతుంది. మనం మంచి వ్యక్తులమనే పేరు ఉండవచ్చు, కానీ చెడు సాంగత్యంతో ఉంటే మన బుద్ధి, మన నిర్ణయాలు మారిపోతాయి. రూపం కాదు, బుద్ధి ముఖ్యం. మనిషి బయటకు ఎలా కనిపిస్తున్నాడో కాదు, లోపల ఎలా ఆలోచిస్తున్నాడో అదే అతని నిజ స్వరూపం. పావురం తెల్లగా ఉండవచ్చు, కానీ కాకుల మధ్య జీవిస్తే దాని ఆలోచనలో కర్కశత్వం వస్తుంది. సామెతల గ్రంథం 4:23లో విన్న విధంగా హృదయాన్ని కాపాడుకొనుము, జీవన ప్రవాహాలు దాని నుండే వస్తాయి. మనకు వచ్చే ప్రశ్న, నేను ఎవరితో తిరుగుతున్నాను? వారు నన్ను నిర్మిస్తున్నారా లేదా నెమ్మదిగా నాశనం చేస్తూ ఉన్నారా? బయటికి మనం మంచివారిలా కనిపించవచ్చు, కానీ చెడు సాంగత్యం మన బుద్ధిని విషపూరితం చేస్తూ ఉంది. ఇక్కడ మనకు అందిస్తున్నటువంటి నైతిక సందేశం ఏమిటంటే, రూపం మారకపోవచ్చు, కానీ బుద్ధి మారితే మన జీవితం అంతా కూడా మారిపోతూ ఉంది. మంచి సాంగత్యాన్ని మనం ఎంచుకోవాలి. మంచి ఆలోచనలతో మనల్ని పోల్చుకోవాలి. మంచిని నేర్పే వారితో మనం సహవాసం చేయాలి. జ్ఞానులతో నడిచేవాడు జ్ఞానంగా మారుడు అని సామెతల గ్రంథం 13:20లో విన్న విధంగా మనం మన యొక్క చెడును విడనాడి మంచిని నేర్చుకోవాలి. మంచి వారితో మంచి స్నేహం చేయాలి. కానీ కాకులతో కలిసి పావుర రూపం మారకపోవచ్చు, కానీ బుద్ధి మారుతుందనే విధంగా మనము కూడా ఎవరో ఎవరి గురించో చెడుగా చెప్పినప్పుడు విని మనకు మంచి ఉన్నటువంటి దాన్ని కూడా మార్చుకొని చెడుగా వారిని చూడకొద్దు. ఇది మనం చాలా నేర్చుకోవాల్సిన అంశం.